తీసుకున్నావా? బయట ఉన్నా ఆయన ఏం చేస్తున్నా?
ఆమె
అమ్మా దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, దొంగని పళ్ళం బంగారు కత్తి దొంగ దొరికరా.
దొంగ దొరికరా రామ దొంగ దొరికరా, దొంగ దొంగ దొరికరా.
ఐ దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, సుమారు తోటలోన దొంగ దొరికరా.
దొంగ దొరికరా రామ దొంగ దొరికరా,
ఆ దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, ఆకల తోటల పోకల తోటల దొంగ దొరికరా.
దొంగ దొరికరా రామ దొంగ దొరికరా, దొంగ దొరికరా.
ఏయ్! ఆ!
ఏంటి ఏంటి?
ఏంటిదా? ఇగో ఈ నక్క అక్కన ఈమె ఏం చేసిందంటే ఎల్లమ్మ పండుగ చేస్తున్నాము, ఈ ముస్తాబాద్ వాళ్ళ ఇళ్ళల్లో పండుగ చేస్తుంటే వచ్చింది.
అక్క నాకు ఆ ఆ
అమ్మా గా ఖర్జూర పండ్లు గా కుడుకలు ఇక్కడ ఇవ్వంటే తీసుకొని రమ్మంటే ఒక్క ఖర్జూర పండు తెమ్మంటే నాలుగు తెస్తుంది, ఓ నాలుగు నవ్వులుతుంది, ఒకటి మనకి ఇస్తుంది.
ఆ ఆ ఆ ఆ మనకిస్తుంది.
అగో లోపటికి లోపటినే నడుస్తుంది. తింటున్నావు అమ్మ? ఆ? గజ్జల పండ్లు కాదు, ఖర్జూర పండ్లు అంటారు.
ఆ గజ
గజ్జల పండ్లు అంటే చిన్న పిల్లలకు ఉంటే దేవునికి ఎక్కడి ఖర్జూర పండ్లు తింటుందో అంటున్నా. అయ్యా దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, ఎల్లమ్మ తోటలోన దొంగ దొరికరా.
దొంగ దొరికరా రామ దొంగ దొరికరా, పొగల తోట పొగల తోట దొంగ దొరికరా,
అయ్య దొంగ దొరికరా జాన దొంగ దొరికరా, ఆకల తోటల పోకల తోటల దొంగ దొరికరా.
దొంగ దొరికరా రామ దొంగ.
ఏయ్! ఆహా!
ఏంటి ఏంటి ఏమైంది అయ్యా?
ఏమైందంటవా? ఇగో ఈడ పండుగ చేస్తుంటే వచ్చింది.
ఆ
అమ్మా గడ దుడుకలు ఇవ్వంటే దుడుకలు కాదు కుడుకలు అంటున్నావా?
మన కుడకలు
అయితే కుడుకలు ఇవ్వంటే కుడుకలు ఏం చేస్తుంది? కుడుకలు బెల్లం ముద్దలు పెట్టుకొని, కుడుకలు బెల్లం ముద్దలు పెట్టుకొని పోయి అటాచ్ బాత్రూంలో తింటుంది లొల్లి.
ఏ బెల్లం ముద్దలు ఓయ్యా మన తెల్లగుండల నీళ్ళు
ఆ అయితే అటాచ్ బాత్రూంలో తింటుంటే కుతికబడదా అంటున్నావు.
మన తెల్లగుండ నల్లలు ఫెయిల్ అయినాయి.
అయితే నీళ్ళు అయిపోయినాయి, నల్లలల్లో నీళ్ళు వస్తలేవు, ట్యాంకుల నీళ్ళు అయిపోయినాయి.
అమ్మ లల్లి
అయితే ఏం చేసింది అంటే తెల్ల కుండీలో నీళ్ళు తాగుతుంది.
అయ్యో తెల్లగుండల.
తెల్ల కుండీలో నీళ్ళు తాగుతుంది అంటే కుతికబడ్డది. మరి కుతికబడితే ఏం చేస్తావు? అట్లా అయింది.
ఓ అమ్మ మింగే మరి.
ఇగో ఈమె దొంగతనం చేసింది కాబట్టి ఇగో ఈ ఎల్లమ్మ తోట కాడ కట్టేస్తాం.
త్వరగా కట్టి
కొమరెల్లి కాడ కట్టేస్తే లక్ష రూపాయలు, ఐలోని కాడ కట్టేస్తే రెండు లక్షలు, దూరం పెరిగిన కొద్ది పెరిగితే సమ్మక్క సారక్క దగ్గరికి పోతే మూడు లక్షలు అవుతాయి.
లక్ష రెండు లక్షలు, మూడు లక్షలు,
బల్కంపేట ఎల్లమ్మ కాడ యాభై వేలు అవుతాయి.
యాభై వేలు.
ధనేష్పురం ఎల్లమ్మ కాడ లక్ష, గోల్కొండ ఎల్లమ్మ కాడ రెండు. మరి ఈ పటం కాడ ఎల్లమ్మ తోట కాడ కట్టేస్తే ఈడ ఐదు వేల పదహారు రూపాయలు అవుతాయి.
పదహారు మరి
ఐదు వేల పదహారులు పెట్టుకొని ఇడిపించుకోవాలి. మీ సారేడమ్మ మీ మొగడు రాలే. మరి ఈడ కట్నం పెట్టి అమ్మవారికి దండం పెట్టి మంచిగా తల్లికి ముక్కు అటు ఇటు సగం అరగాలి, ముక్కు రాస్తే తప్పులు ఒప్పులు అన్నీ పోవాలి.
అమ్మా అమ్మా ఏమైనాను
తల్లి ఏమైనా దోషాలు ఉన్నా కూడా నివారణ జరగాలని దండం పెట్టుకొని మంచిగా ముక్కు అటు ఇటు రాయి. ముఖాలు ఐదు.
ఏమండి బావను వస్తారు.
మంచిగా కట్టుకోవాలి ఒడి.